ఇది వచ్చేసి మహి గిఫ్ట్ తీసుకొస్తుంది కదా పూజకు వచ్చినప్పుడు, వాళ్ళ అమ్మతో కలిసి పూజకు వస్తుంది. మహి వాళ్ళ ఇంట్లో పూజకు వచ్చినప్పుడు గిఫ్ట్ తీసుకొస్తుంది. తను తయారు చేసిన గిఫ్ట్ అని చెప్పి ఇస్తే మహికి చాలా బాగా నచ్చుతుంది అనమాట. అది వచ్చేసి పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని రెడీ చేస్తుంది. వేటితో కొబ్బరి ఆకులు ఉంటాయి కదా, వాటితో పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని రెడీ చేసి అవి తీసుకొచ్చి గిఫ్ట్గా ఇస్తుంది అనమాట. అవి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
చాలా.
నువ్వే కాదు నేను కూడా నీ గిఫ్ట్ తీసుకొచ్చానని చెప్పి గిఫ్ట్ ఇస్తాడు అనమాట. అది వచ్చేసి క్లాక్, ఒక క్లాక్ ఒకటి గిఫ్ట్గా ఇస్తాడు. అది చూసి తనకు కూడా బాగా నచ్చిందని చెప్పి చిన్ని చెప్తుంటుంది అనమాట. వీళ్ళు ఇద్దరు ఇట్లా ఉంటే చూసి అసలు నాగవల్లికి అయితే అంటే తనకి నచ్చదు కదా చిన్ని, సో తనైతే కొత్త కొత్తలా ఆడిపోతూ ఉంటుంది, అంటే కోపం బాగా వస్తుంటుంది అనమాట. మహీకి అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది తనకు కూడా, అంటే చిన్ని ఇచ్చిన గిఫ్ట్ తనకి నచ్చింది, ప్లస్ మహి ఇచ్చిన గిఫ్ట్ చిన్ని కూడా నచ్చింది, అందుకని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే కావ్య వచ్చేసి ఏవో పూజకి సంబంధించినవి కావాలి అని అంటే తీసుకురావడం కోసం వెళ్తుంది. అక్కడ వచ్చేసి ఇప్పుడు మహి వాళ్ళ మదర్ ఫోటో ఉంటుంది అనమాట. యాక్చువల్గా మహి వాళ్ళ మదర్ని చంపినందుకు ఆల్రెడీ టెన్ ఇయర్స్ శిక్ష అనుభవించింది కదా, కానీ చంపింది వచ్చేసి వర్మ, అదంతా మనకి తెలిసింది కదా. సో వెళ్ళి ఫోటో దగ్గర మిమ్మల్ని చంపిన వాళ్ళని నేను వదలను, ఎలా అయినా కానీ శిక్ష విధిస్తాను, చంపిన వాళ్ళు మీ ఆయన అని చెప్పి బయటపడేట్టు నేను చేస్తాను, ఎలా అయినా సాక్ష్యాధారాలు సేకరిస్తానని చెప్పి మా మాట్లాడుకుంటూ ఉంటుంది. మనసు మాట్లాడుకుంటూ ఉంటే వెనక నుంచేమో నాగవల్లి అంటే అసలు ఎంత ధైర్యం, నా అక్క దగ్గరికి వస్తుంది, నా అక్కని చంపిందే కాకుండా నా అక్క దగ్గరికి వెళ్ళి ఫోటో దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉంటుంది అని చెప్పి కత్తి తీసుకొస్తుంది. అక్కడ ఫ్రూట్స్ కోసే కత్తి ఉంటే ఆ కత్తి తీసుకొచ్చి పొడవడానికి అని చెప్పి వస్తుంది అనమాట. పొడవడానికి అని చెప్పి వచ్చి నీకెంత ధైర్యం ఉంటే అసలు ఈ ఇంట్లో అడుగు పెట్టడమే కాకుండా మక్క రూమ్లో అడుగు పెట్టి మక్కని ఫోటో దగ్గర అట్లా నుంచి చూస్తుంటావు అంటే చంపాను కదా అని చెప్పి మాట్లాడుతున్నావా, నేను చంపాను చూసావా అని చెప్పి మాట్లాడుతున్నావా అని చెప్పి ఇంకా కోపంతో పడవడానికి అని చెప్పి కత్తితో పొడవబోతుంటే పెద్దగా అరుస్తుంది కావ్య వచ్చి. పెద్దగా అరిచేటప్పటికి అప్పటికి వర్మ వస్తాడు. వర్మ వచ్చి ఏంటి నాగవల్లి నువ్వు చేసే పని, నీకేమైనా అర్థమవుతుంది నువ్వు చేసే పని అంటే, వదులు బాబా వదులు, అసలు దీన్ని చంపేయాలి, నా అక్కని చంపిన దీన్ని నేను వదలను, ఇవాళ చచ్చిపోవాల్సింది ఇది నా చేతిలో అనేటప్పటికీ, అయ్యే వదులు, నువ్వు అసలు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా, తను ఇప్పుడు మన ఇంటికి వచ్చిన అతిథి, అతిథిని ఎట్లా మర్యాద చేయాలో అట్లా మర్యాద చేయాలి, అంతేగాని నువ్వు ఇట్లా కత్తి తీసుకుని ఇట్లా వచ్చి చంపబోతుంటే ఇది టైం కాదు, టైం కోసం వెయిట్ చేయాలి అని చెప్పి ఇంకా గొడవపడి ఆ కత్తి కింద పడేసేదాకా చేసి కత్తిని కింద పడేసిన వెంటనే ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో నాగవల్లి, తర్వాత చూద్దాం ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం అనేటప్పటికి ఇంకా వెళ్ళిపోతుంది నాగవల్లి. నాగవల్లి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అంటదనమాట కావ్య, ఎంతో కాలం నువ్వు పెద్ద మనిషి ముసుగులు ఎంతో కాలం ఉండలేవు, నీ బండారం బయటపడుతుంది, బయట పడినప్పుడు అందరూ నిన్ను ఎలా కొడతారో చూద్దు నువ్వే అని చెప్పి ఇంకా బెదిరించేసి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇంకా వర్మ అంట అనుకుంటాడు, నీకు అసలు ఇంత పొగరు ఎక్కడి నుంచి, బాలరాజుని చూసుకునే కదా చెప్తా నీ పని చెప్తా ఆ బాలరాజు పని చెప్తా.
ఇట్లా ఉంటే ఇంకొక వైపు వచ్చేసి బాలరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు, ఏ వర్మ ఏమైనా చేస్తున్నాడా లేకపోతే అంతా మామూలుగానే ఉందా, ఒకసారి కాల్ చేయాలి మహి పూజకి వెళ్ళారు కదా అని చెప్పి కాల్ చేస్తారు. కాల్ చేస్తే అప్పుడు కావ్య అంటదనమాట, ఏం లేదు మామూలుగానే ఉంది, నన్ను ఏం చేయలేదు, నువ్వేం టెన్షన్ పడకండి.